కాకుండా ఇప్పుడు కంటిన్యూటీ జరిగింది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
ఇంకోటి, ఈ టైంలో jagan ని టార్గెట్ చేస్తున్నటువంటి వేళ మేము సపోర్ట్ ఉన్నామని చెప్పే ప్రయత్నం.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండు, ఒకవైపున వీళ్ళ ఫెయిల్యూర్ ఏముందంటే అతిగా తిడతా ఉంటారు. ఇప్పుడు తెలంగాణలో బూతులు తిట్టుకుంటున్నారు అని మాట్లాడుకుంటారు. ఇక్కడ jagan చంద్రబాబుని దుర్మార్గుడు అనే పదం వాడట్లేదు.
హ్మ్.
మ్యాక్సిమం దుర్మార్గపు లక్షణాలు ఉన్నోడని చెప్పడానికి గాను కొన్ని సినిమాల క్యారెక్టర్లు వాడతాడు, పశుపతి, చంద్రముఖి లాంటి.
హ్మ్. అదే. అవును.
అంతేగాని వాడొక లుచ్చ, వాడొక బచ్చ, వాడొక సైకో ఇట్లాంటివి ఎక్కడ వాడట్లేదు.
సాడ్ సైకో. అదే. ఆ! లేదు. లేదు.
కానీ చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ అది వాడుతున్నారు రెగ్యులర్గా.
హ్మ్.
అదొకటే వాళ్ళ ఉపన్యాసంలో అణచేస్తాం, తొక్కేస్తాం, నారదీస్తాం, వాడి సంగతి తేలుస్తాం, ఈ టైపులోనే ఉన్నది.
హ్మ్. తోలు తీస్తాం. తాట తీస్తాం. అవును.
ఇలాంటి టైంలో jagan దానికి కొంత హుందాగా మాట్లాడుతున్నాడు ఆ విషయం.
అవును. అవును. అవును.
వెంటనే ఎవడైనా ఏమంటాడంటే పో ఎవడో కొడాలి నానినో ఇదో అంటాడు.
హ్మ్. అవునవును.
వీళ్ళ దగ్గర నోటి తోలగాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నోటి తోలగాళ్ళు.
ఆ! ఎందుకు లేరు. హ్మ్.
కానీ పెద్ద నాయకులు నోరు కంట్రోల్లో పెట్టుకోవాలి.
హ్మ్.
ఆ విషయంలో ఇలా ముగ్గురితో పోల్చుకుంటే jagan దగ్గర కంట్రోల్లో ఉన్నాడు.
హ్మ్.
ఈవెన్ విపక్షంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాంటి బూతులు ఎప్పుడు మాట్లాడాల.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు సైకో అనినో అట్లాంటిది మాట్లాడాల విపక్షంలో ఉన్నప్పుడు కూడా.
హ్మ్. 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 హ్మ్.
చంద్రబాబు నాయుడు పాలన వేస్ట్ అన్నటువంటి కాన్సెప్ట్ ఉంది, ఆ రాక్షస పాలన ఇట్లాంటివి మాట్లాడారు.
హ్మ్. అవును. అవును.
కానీ నువ్వు ఆయనే రాక్షసుడు అని అనలా.
హ్మ్.
ఇక్కడ వీళ్ళు రాక్షసుడు ఇట్లాంటి పదాలే వాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
అది కొంత జనంలో అన లేబర్లో ఒక అన్రెస్ట్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
దానికి తోడు ఏదైతే చిట్ట చివరిలో వీళ్ళు చేసిన పని వాలంటీర్లది అడ్డుకున్నటువంటి దాంతో వచ్చినటువంటి ఒక రెబలిజం, ఇవన్నీ కలిపితేనే కనబడుతుంది మార్పు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. ఒక రకంగా ఆయన ఒక గీత గీసుకొని, ఆ గీతలోనే, ఆ చట్టంలోనే తిరుగుతున్నారు మొదటి నుంచి. అంటే విమర్శించే విషయంలో గాని ఎక్కడ హద్దులు దా దాటట్లేదు. ఆహ్, జగన్మోహన్ రెడ్డి గారు.
దాటనీయకుండానే చూసుకుంటున్నాడు అతను. ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్ దాన్ని యాక్సెప్ట్ చేస్తారు అంటే ఫస్ట్ బూతులు తిట్టే వాళ్ళే నాయకులుగా మిగులుతారు.
హ్మ్. అవునవును. అవును.
అక్కడ కేసీఆర్ అంత బూతులు మాట్లాడే ఆయన్ని తీసవతలు పడేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని? విసుగొచ్చింది.
హ్మ్.
రేవంత్ కూడా తిడతాడు, కేసీఆర్తో పోల్చుకుంటే తక్కువ తిట్టేవాడు, అతన్ని ఎన్నుకున్నారు అంతే కదా.
హ్మ్. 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 అవును.
ఇక్కడ అంతే. ఇప్పుడు తిన ఆస్పెక్ట్ ఏంటంటే జనం బూతులకో తిట్లకో కనుక ఓట్లేస్తారంటే.
హ్మ్.